Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను నా ఛానల్ మానిటైజేషన్ వీడియో అప్లోడ్ చేశాను కదా, సో ఆ వీడియోకి అయితే ఒక 110 దాకా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అందులో ఒక 80-90 కామెంట్స్ దాకా నా ఛానల్, నేను ఛానల్ స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని చాలామంది సిస్టర్స్ అడిగారనమాట. సో అందుకనేసి ఇప్పుడు మీ కామెంట్స్కి రిప్లై ఇద్దామనేసి అండ్ ఆల్రెడీ రిప్లై ఇచ్చాను. కానీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి అంటే నాకు కూడా కొద్దిగానే తెలుసు కాబట్టి నాకు తెలిసిన దాంట్లో మీకు చెప్తాను. సో మెయిన్ కొంతమందికి ఎడిటింగ్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ఎడిటింగ్ అంతా మనము కైన్ మాస్టర్, నాకైతే కైన్ మాస్టర్ వచ్చు, నేను కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేస్తాను. మీకు ఒకవేళ కైన్ మాస్టర్లో ఎడిటింగ్ ఎలా చేయాలో తెలియకపోతే టెక్ ఛానల్స్ ఫాలో అవ్వండి. నేను కూడా టెక్ ఛానల్స్ ఫాలో అవుతూ అందులో చూసి ఎడిటింగ్ అనేది నేర్చుకున్నానండి. నేను నేర్చుకునేది 100లో 1% మాత్రమే, నేను ముందుగానే చెప్తున్నాను. అందులో మనకి యూట్యూబ్లో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఎంత నేర్చుకున్నా మనకు తెలియంది చాలా ఉంటుంది. నాకు తెలిసింది జస్ట్ గోరంత, తెలుసుకోవాల్సింది కొండంతుంది. సో మీరు నేను రిప్లై ఇవ్వకపోతే చూడు వీళ్ళు రిప్లై ఇవ్వలేదని ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్లో ఛానల్ గ్రోత్ లేనప్పుడు అప్పుడు అనుకునేదాన్ని. సో అప్పుడు ఎవరైనా ఇట్లా వీడియోలు చూసి నేను కూడా కామెంట్ పెడితే వాళ్ళు రిప్లై ఇవ్వకపోతూ ఉంటారు. సో అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. సో అందుకనేసి నా ఛానల్లో ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చానండి. ఇంకా సపోర్ట్ చేయాలి అంటే సపోర్ట్ అంటే నేను ఒక్క సబ్స్క్రైబ్ చేసేయడం వల్ల మీకు సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ రారు కదండి. నా ఒక్క వల్ల ఒక సబ్స్క్రైబర్ పెరుగుతుంది, అది మీకు యూజ్ అవుతుంది అంతే. మీరు మెయిన్గా సబ్స్క్రైబర్లు ఎక్కువగా సబ్స్క్రైబర్లు రాని వాళ్ళ కోసం మాత్రమే మెయిన్గా చెప్తున్నాను. సబ్స్క్రైబర్లు రావాలంటే మెయిన్గా డైలీ షార్ట్లు అప్లోడ్ చేయండి. షార్ట్లు అప్లోడ్ చేస్తే కంపల్సరీ మీకు సబ్స్క్రైబర్లు అనేది కంపల్సరీ తొందరగా వస్తారనమాట. మీకు ఎందులో ఇష్టం ఉందో అందులో అండి. మీకు డ్యాన్స్ వస్తే డ్యాన్స్ వేసి అవి షార్ట్లు పెట్టండి, లేదా కామెడీ వీడియోస్, కామెడీ షార్ట్స్ అలాంటివి పెట్టుకోవచ్చు, ముగ్గులు పెట్టుకోవచ్చు, కుకింగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అందులో మీ వీడియోస్ అనేది మీరు షార్ట్ల రూపంలో అప్లోడ్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబర్లు కావాలంటే కంపల్సరీ మీరు షార్ట్లు అప్లోడ్ చేయాలండి. షార్ట్లలో తొందరగా మనకి సబ్స్క్రైబర్లు అనేది గెయిన్ అవుతారు. నాకు స్టార్టింగ్లో ఒక 20 డేస్ తెలియలేదు, అంటే మనకి చెప్పే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. తర్వాత ఇలా నేను షార్ట్లు అప్లోడ్ చేసిన తర్వాత సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు వచ్చారనమాట. మీకు మెయిన్గా వాచ్ టైం రావాలి అంటే వాచ్ టైం కోసం కూడా మీరు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి. డైలీ లేకపోయినా 2 డేస్కి ఒకటి, వీక్లీ 3 వీడియోస్ అన్నా కంపల్సరీ అప్లోడ్ చేయండి. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఇప్పుడైతే ఎక్కువ మంది కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు. నేను కూడా స్టార్టింగ్లో కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, బట్ అందులో ఏం రిజల్ట్ లేదు. సో మీకు ఏదైనా పర్వాలేదండి, స్టిచ్చింగ్ టైలరింగ్ చేయొచ్చు, బట్టలు కుట్టేదానికి కూడా ఇప్పుడు ఎక్కువ టైలరింగ్ వీడియోస్ కూడా ఎక్కువ వైరల్ అవుతున్నాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైలరింగ్ చేయండి, లేదంటే కుకింగ్ పెట్టుకోవచ్చు, డ్యాన్స్ ఏవైనా ఉంటే పెట్టుకోవచ్చు. మీకు ఆర్ట్స్ ఏదైనా పర్వాలేదండి. బ్యూటీకి సంబంధించి మీరు ప్రతి ఒక్కటి మీకు ఇష్టం వచ్చింది మీకు ఏది అయితే బాగా వస్తుందో దాంట్లో మీరు ఆ వీడియోని అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎక్కువగా అడిగిన కామెంట్స్ ఏమంటే, మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయరు, మాకు సపోర్ట్ చేయరు అంటే, నేను కూడా ఏదో ఒక 10% నేర్చుకున్నాను అంతే అండి. నేను మీకేం సపోర్ట్ చేయగలను? సో ఓవరాల్గా మాత్రమే సపోర్ట్ చేయగలను. ఎవరైనా అంతే అండి, నేనే కాదు ఎవరైనా సరే మీకు ఓవరాల్గా మోరల్ సపోర్ట్ ఇవ్వగలం అంతే, కానీ మీ టాలెంట్ పైనే ఉంటుంది. నేనేం పెద్ద టాలెంట్ అని నేను చెప్పట్లేదు, నేను నార్మల్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ టాలెంట్ బట్టి. కానీ వీడియో అప్లోడ్ చేస్తానే యూట్యూబ్లో మనం సక్సెస్ కాలేమండి. ఒక వీడియో వైరల్ అవ్వాలని, ఒక వీడియో వైరల్ కావాలంటే మనం కనీసం అంటే ఒక 1000 వీడియోలు అయినా పెట్టాల్సి వస్తుంది. కొంతమందికి 10 వీడియోల్లో ఒక వీడియో వైరల్ అవ్వచ్చు, కొంతమందికి 100 వీడియోలు పెట్టచ్చు. నేనైతే 300 షార్ట్లు ఒక 50 వీడియోలు పెట్టాను, అప్పుడు నా వీడియో ఒక్కటి వైరల్ అయింది. అలా ఎప్పుడు వీడియో వైరల్ అవుతుందని చెప్పలేము, కాబట్టి డైలీ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వాటిని డిలీట్ చేయకండి. మెయిన్ ఏమంటే మీకు మెయిన్ ఛానల్ మానిటైజేషన్ ఎలా అవుతుంది, ఎలా మీకు ఏ వీడియో పోయింది అలా కాదండి. మా ఛానల్ మానిటైజేషన్ కావాలంటే 4000 watch hours plus 1000 subscribers complete అయింటేనే మీరు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అంటే కొంతమందికి ఇది కూడా తెలియకుండా ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు మీరు ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ కన్ఫామ్గా టెక్ ఛానల్స్ ఫాలో అవ్వండి. టెక్ ఛానల్స్ ఫాలో అయ్యి అందులో వాళ్ళు ఏం చెప్తారు అనేది మెయిన్ మీరు అది మొత్తం అన్ని వీడియోలు చూడండి, ఎడిటింగ్ సంబంధించి, తమ్నేల్ సంబంధించి. సో అలాంటి వీడియోలు అన్నీ చూసి నేర్చుకోండి. అంటే మనకంటూ ఎవరు నేర్పిరండి, మన ఓన్ ఇంట్రెస్ట్ బట్టి మనము, నేనైతే నా ఇంట్రెస్ట్ బట్టి నేను యూట్యూబ్లోనే టెక్ ఛానల్స్ ఫాలో అయ్యి మీకు అందరికీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కంపల్సరీ మీరు మీకు బాగా యూజ్ అవ్వాలి అంటే మాధురి టెక్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ అక్క అయితే మనకి అర్థమయ్యేలాగా చెప్తుంది. ఒక కనీసం అంటే ఒక వేలల్లో ఉంటాయి టెక్ ఛానల్స్. నాకు ఎవరు చెప్పినా ఎక్కదు ఎందుకో, ఆ అక్క చెప్పేది మాత్రమే నాకు బాగా నచ్చుతుంది. అలాగే ఆ అక్క చెప్పినట్లు నేను అన్నీ ఫాలో అవుతుంటాను అనమాట యూట్యూబ్లో కూడా. సో మీ ఓన్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ వీడియో డౌన్లోడ్ చేసి పెట్టినామనుకోండి, అది కాపీ రైటు అలా వచ్చి ఛానల్లో మనకి వ్యూస్ వచ్చినా ఛానల్ మానిటైజేషన్ కాదండి. సో మన ఓన్గా లాంగ్ వీడియోస్ అన్నీ ఖచ్చితంగా మన ఓన్ వీడియోలు అయితేనే మనకి ఫ్యూచర్లో మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, అంతే. మీరు కామెంట్లు పెట్టారు కాబట్టి నేను రిప్లై ఇవ్వాలి అనేసి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైందనమాట. ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదండి, ఈజీగా వాళ్ళంతకు వాళ్ళే వస్తారు. మీరు ఎవరినైనా అడిగి సబ్స్క్రైబర్లు వచ్చారనుకోండి, వాళ్ళు మీ ముందర సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. అలాంటి వాళ్ళ వల్ల మీకు ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి మీకు సబ్స్క్రైబర్లు రావాలి అంటే ఖచ్చితంగా షార్ట్లు అప్లోడ్ చేయండి. ఏ షార్ట్లు అయినా సరే అండి, మీకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ షార్ట్లు అప్లోడ్ చేసుకున్నారనుకోండి, మీకు కంపల్సరీ సబ్స్క్రైబర్లు. అలాగే డైలీ వీడియోలు అప్లోడ్ చేస్తుంటే ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అయినా మీది వైరల్ అవుతుంది. అప్పుడు వాచ్ టైం కూడా కంప్లీట్ అవుతుంది. మీరు డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటే ఒక్కో వీడియోకి 10 అవర్స్ వచ్చినా అలా డైలీ 10 10 అవర్స్ అయినా కూడా మీకు ఈజీగా 4000 అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇంతవరకు నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. Bye friends.